సిద్ధం, మేము సిద్ధం, సిద్ధం.
జగనన్నతో కలిసి తోడేళ్ల యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? మీరు సిద్ధమా?
ప్రస్తుతం అసెంబ్లీ, పార్లమెంటు రెండు కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. అనేక రాజకీయ పార్టీలు వచ్చి మేము కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు చేస్తాం, సేవ చేస్తాం, అభివృద్ధి చేద్దామని ఎన్నో ప్రగల్భాలు పలుకుతున్నారు. గత 76 సంవత్సరాలుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల అభివృద్ధికి ఏ పార్టీ ఏం చేసిందో ప్రజలందరూ గుర్తుపెట్టుకుంటున్నారు, పడుతున్నారు కూడా. ఈరోజు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల యొక్క అభివృద్ధికి వారి జనాభా ప్రకారం అన్ని రంగాల్లో, బడ్జెట్లో, అధికారంలో, సంపదలో, స్కీమ్లలో వారి వాటా వారికి, వారి వాటా వారి జనాభా ప్రకారం వారి జనాభా కంటే ఎక్కువ ప్రాతినిధ్యం, ఎక్కువ వాటా కల్పించి దేశ చరిత్రలోనే ఒక రికార్డు సృష్టించారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన వర్గాల అభివృద్ధికి చిత్తశుద్ధితోటి, అంకిత భావంతో ఆయన చేస్తున్నాడు, అభివృద్ధికి పాటుపడుతున్నాడు. రాష్ట్ర ప్రజలందరినీ తన కుటుంబ సభ్యుల్లాగా చూసుకొని వారి అభివృద్ధికి పాటుపడాలని చూస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు పేద వర్గాలను ఓటు బ్యాంకుగా చూస్తాయి, ఏ పని చేస్తే ఈ వర్గాలకు మా ఓట్లు వేస్తాయని. జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు, అందరినీ రాష్ట్ర ప్రజలందరినీ కుటుంబ సభ్యులుగా చూస్తూ ఈ వర్గాలు ఎట్లా ఏం చేస్తే అభివృద్ధి చెందుతాయి, ఓటు బ్యాంక్ రాజకీయాలు ఆడకుండా పర్మనెంట్గా ఈ వర్గాలు ఎట్లా డెవలప్ అవుతాయనే కోణంలో చూసి, అందుకే అమ్మ ఒడి స్కూళ్ళన్నింటినీ కార్పొరేట్ స్కూల్, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంటు మొత్తం ఈ వర్గాలు శాశ్వతంగా సమగ్రంగా ఎట్లా అభివృద్ధి చెందుతారనే కోణంలో వీరి యొక్క అభివృద్ధికి, సంక్షేమానికి పాటుపడుతున్నారు. దీన్ని రాష్ట్ర ప్రజలు గుర్తించారు. కానీ అనేక మంది అసత్య ప్రచారాలు, మభ్యపెట్టే ప్రచారాలు చేస్తూ ప్రజలను, అమాయకులైన ప్రజలను తప్పుదారి పట్టించడానికి అనేక ఎత్తుగడలు వేస్తున్నారు. అందుకే ప్రజలు ఎవరు కూడా మోసపోకుండా మన వర్గాల యొక్క అభివృద్ధికి ఎవరు చిత్తశుద్ధితో చేస్తున్నారు. నేను 50 ఏళ్ళ నుంచి ఈ వర్గాల అభివృద్ధికి చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, కార్పొరేషన్ పెట్టాలని అనేక పోరాటాలు ఇప్పటికీ 12,000 పైగా పోరాటాలు చేస్తున్నాం. ఏ పోరాటాలు అయితే చేస్తున్నామో ఆ ఆశయం కోసం జగన్మోహన్ రెడ్డి గారు అడగకుండానే అన్ని స్కీములు పెడుతున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా అన్ని, అంతేకాదు ఇతర రాష్ట్రాలను కూడా కంపేర్ దగ్గరున్న ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి పథకం కానీ, స్కాలర్షిప్లు కానీ, ఉద్యోగాలు కానీ పక్క రాష్ట్రాలు ఎక్కడ కూడా లేవు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కూడా ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో లేని విధంగా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడు కాదు, గొప్ప సంఘ సంస్కర్త. పూలే, అంబేద్కర్ ఏ విధంగా అయితే పేద వర్గాలు శాశ్వతంగా అభివృద్ధి చెందుతారు, వాళ్ళ గౌరవం పెరుగుతుంది అని ఆలోచించారో ఆ లైన్లో ఆయన వాళ్ళ ఆశయాలతో తోటి ఆకర్షితుడై తానే అన్నిటికీ ముందుండి చేస్తున్నాడు. అందుకే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు మోసపోకుండా మన అభివృద్ధి ప్రారంభమైంది. ఈరోజు మన పిల్లలు చదువుకుంటున్నారు. పిల్లలు ఫ్రీగా ఒక చిన్న గుడిసెలో పుట్టినోళ్ళు కూడా ఇంజనీరింగ్ చదువుతున్నారు, ఒక గుడిసెలో పుట్టినోడు కూడా మెడికల్ చదువుతున్నాడు. మన అభివృద్ధికి పునాదులు ఏర్పడ్డాయి. ఇది ఈ అభివృద్ధి ఇట్టే కొనసాగాలంటే మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మోసపోయి భ్రమలలో ఉండి మనం నిర్లక్ష్యానికి గురి చేస్తే, పొరపాటు పనులు చేస్తే శాశ్వతంగా మనం అభివృద్ధి కుంటుపడేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి మన అభివృద్ధి, మన సంక్షేమంకు పునాదులు పడ్డాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి గెలిపించి, ఈ దఫ గెలిపించి మోసపోకుండా, నిర్లక్ష్యం గురి కాకుండా ఈ వర్గాల అభివృద్ధి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన అభివృద్ధిని స్థిరంగా ఉంచడానికి కోసం, ఇంకా మన అభివృద్ధిని ఇంకా పెంచుకోవడానికి కోసం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్తా. అది ఈ లోపల బీసీలకు 11 సీట్లు ఇచ్చారు. రాజకీయ పార్టీలు ఎక్కడ కూడా బీసీలకు ఎక్కువ ఇవ్వలే. దేశంలోని అనేక రాష్ట్రాలు నేను తిరిగి చూస్తున్నా, 5, 6 కంటే ఎక్కువ ఇవ్వరు. చిన్న రాష్ట్రమైనా మనంత బడ్జెట్ లేకున్నా ముఖ్యమంత్రి 11 సీట్లు ఎంపీ సీట్లు ఇచ్చారు, 58 సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. అది అనేక రోజులుగా సాంప్రదాయబద్ధంగా కొన్ని వర్గాలకు ఇస్తున్న సీట్లను తీసి బీసీలకు ఇవ్వడం అనేది అది జగన్మోహన్ రెడ్డి ధైర్య సాహసాలకు నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. వేరే రాష్ట్రాల్లో తెలంగాణలో 20, 21 సీట్లు ఇచ్చారు ఎమ్మెల్యేలు, కానీ ఈయన 58 సీట్లు ఇచ్చారు. గతంలో ఇచ్చిన వాటికంటే చాలా రెట్టింపు ఇచ్చారు, ఎక్కువ మొత్తంలో ఇచ్చారు. ఇది అందరికీ ధైర్యం చాలదు. పేద వర్గాలకు సీట్లు ఇవ్వడము ధైర్యం చాలదు. ఇక్కడ కూడా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఒక సామాన్యుడు, పేద వర్గాల నుంచి వచ్చినటువంటి షేక్ ఆసిఫ్కు సీట్ ఇవ్వడం చిన్న విషయం కాదు. షేక్ ఆసిఫ్ను ఈ ప్రాంత ప్రజలందరూ మీరు గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. ఆ తర్వాత మీకు ఇప్పుడు ఉన్నటువంటి అన్ని స్కీములు కొనసాగుతాయి, మరిన్ని కొత్త స్కీములు వస్తాయి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్ లేదు. తెలంగాణకి 20,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉంటే ఆంధ్రప్రదేశ్కి 20,000 కోట్ల లోటు బడ్జెట్ ఉంది. అయినా జగన్మోహన్ రెడ్డి దేశంలో ఎక్కడ లేని స్కీమ్లు ఇక్కడ పెట్టాడు. అందరూ ఆశ్చర్యపోతున్నారు, అరే ఎట్లా పెడుతున్నాడు ఈయన, పైసలు ఎక్కడికి వస్తున్నాయి, ఏమన్నా కామధేను ఉన్నదా ఆయన దగ్గర, పైసల ప్రింటింగ్ మిషన్ ఉందా, ఎట్లా వస్తున్నాయి డబ్బులని ఈ పక్క రాష్ట్రం ఉన్న ఛత్తీస్గఢ్కు నేను మొన్న మీటింగ్ పోతే అడుగుతున్నారు. అరే మాతో ఏమీ లేవు, అమ్మఒడి ఆ స్కూల్ ఫస్ట్ క్లాస్ పిల్లగానికి 15,000 ఇస్తున్నాడు, కాలేజీకి వస్తే 20,000 ఇస్తుండు. ఈ ఫీజులు 1,00,000 రూపాయల ఫీజు ఉంటే కూడా ప్రభుత్వమే కడుతుంది. ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. మా పిల్లల్నేమో చదవనీకి పంపకుండా లేబర్ పనికి పంపుతున్నారు, దాంట్లో పెట్రోల్ పోస్తున్నారు. బాల కార్మికులుగా మాతుంటే చదువుకొని ట్రై చేసుకొని వాడిని చిన్న పౌరుని మాట్లాడితే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, ట్రై చేసుకున్నాడు, మా స్కూల్కి పోతున్నాడు. మాట్లాడితే ఏమైతే నువ్వు అంటే డాక్టర్ అన్న అయితే కలెక్టర్ అన్న అయితే అని చిన్న పోరాడు అంటున్నాడు. మా పోరాడిని అడిగితే జీతం ఎంత పెంచారని వాళ్ళని అడుగుతున్నారు. పెట్రోల్ బంక్లలో పని చేస్తున్నారు, పొలాల కాడికి లేబర్ పనికి పోతున్నారు, కొందరు అయితే చిప్ప పట్టుకొని బిచ్చం పట్టుకుంటున్నారు బాల కార్మికులుగా, బాల బిచ్చగాళ్ళు లెక్క. కాబట్టి ఛత్తీస్గఢ్, ఒరిస్సా పోయి మన ప్రజలు చుట్టాలు ఉన్నప్పుడు మీరు పోయి చూడాలి. అక్కడ ఒరిస్సాలో చూడాలి, ఛత్తీస్గఢ్లో చూడాలి, మధ్యప్రదేశ్లో చూడాలి, తమిళనాడు, కర్ణాటకలో చూడాలి. అక్కడ ప్రజలందరూ కోరుకుంటున్నారు, మమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో కలిపితే మా పిల్లలు చదువుకొని డాక్టర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారని అక్కడ ప్రజలందరూ భావిస్తున్నారు. కాబట్టి మనం అదృష్టవంతులం. మన పిల్లలు చదివితే మన రూపురేఖలే మారిపోతాయి, మన దశ తిరిగిపోతుంది. వాళ్ళు చదివిన తర్వాత వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్లు అయితే, కలెక్టర్లు అయితే, డాక్టర్లు అయితే కాళ్ళ మీద తిరిగే రోజు వస్తుంది. మన పూర్వీకులు చదవలేదు, మనల్ని 50 ఏళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళు చదవలేదు. అనేక రోజులుగా పోరాటం చేసి ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ చదువుకోవాలి, చదువుకుంటేనే వీళ్ళ దశ తిరుగుతుందని అనేక పోరాటాలు చేసిన ఒక లీడర్గా, ఈ వర్గాల కోసం 50 ఏళ్ళ నుంచి పోరాడుతున్న ఒక నాయకుడిగా ఈ విషయాన్ని మన ప్రజలకు చెప్తున్నా. కాబట్టి మనకు మంచి రోజులు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇంకా డెవలప్ అవుతాం. కాబట్టి మా ప్రతిపక్షాల మాయమాటలకు, భ్రమలకు లోను కాకుండా మన మనం దెబ్బతిన్నాం. ఎమ్మెల్యేలు కాలేదు, ఎంపీలు కాలేదు, మంత్రులు కాలేదు, ఎంపీటీసీలు కాలేదు, జెడ్పీటీసీలు కాలేదు, కార్పొరేటర్లు కాలేదు, కౌన్సిలర్లు కూడా కాలేదు. ఈరోజు ఒక సామాన్యుడు ఈరోజు ఎమ్మెల్యే కాబోతున్నాడు. మంచి అదృష్టం కలిగితే మంత్రి అవుతాడు. ఈ ప్రాంత ప్రజల యొక్క అదృష్టం అని చెప్పి ఈ ప్రాంత ప్రజలు కూడా మీరు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి నచ్చజెప్పి మనం ఒక సామాన్యునికి అసెంబ్లీ టికెట్ ఇవ్వడం సామాన్యమైన విషయం కాదు. అనేక మంది రాష్ట్రంలో కూడా అనేక మంది పేద వర్గాల నుంచి వచ్చిన వారికి, పేదరిక విలువ తెలిసిన వారికి, పేదరికం అనుభవించిన వారికి టికెట్ ఇచ్చి అసెంబ్లీకి పార్లమెంటుకు పంపుతున్నారు. కాబట్టి ఇది సామాన్య విషయం కాదు. దీన్ని పేద వర్గాలంతా కూడా ఛాలెంజ్గా తీసుకొని మనకు పేద వర్గాలకు పార్లమెంట్కు నేనే వచ్చాను. మా వాళ్ళందరూ గొర్రెకాడికి బర్రకాడికి పోతారు. నేను పార్లమెంట్కి పోయి ఈరోజు ప్రధానమంత్రిని, కేంద్ర ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నా. మా కులాలకు నువ్వేం చేసావని ప్రధానమంత్రిని నిలదీస్తున్నా. ఒక సామాన్యుని కూడా పార్లమెంటుకు పంపిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి ఆయన ధైర్యం, ఆయన సాహసం, ఆయన అంకితభావం, చిత్తశుద్ధి పట్ల మనం అందరం నిష్పక్షపాతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఆయనకు మద్దతు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తాను.
ప్రతిపక్షాలు ఒక బాగా బడా బాబులు వినిపిస్తున్నాయి, దీన్ని ఎలా చూస్తారు సార్?
తప్పనిసరిగా ఎంత బలాఢ్యుడినైనా ఓడిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ప్రజలకు నేను గుర్తు చేస్తాను. ఇక్కడ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఆసిఫ్ గారిని గెలిపించాలి, ఒక సామాన్య కుటుంబంలో నుంచి వచ్చిండు అని చెప్పి ప్రజలు చాలా ఆసక్తితో ఉన్నారు ఇక్కడ ఆయన ఆసిఫ్ని గెలిపిద్దాం.
కుప్పంలో మాట్లాడుతూ కేంద్రం వాళ్ళకే వాళ్ళు వచ్చారు కాబట్టి పొత్తుకెళ్ళాను, నేనైతే వెళ్ళలేదు అని చెప్పి చెప్తున్నాడు ఆయన.
సరే, రాజకీయంగా ఎన్ని ఎవరెన్ని మాట్లాడినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాక్టికల్గా ఉన్నాడు. అమ్మ ఒడి పథకం పెట్టి 1వ తరగతి 15,000 ఇచ్చేటోళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ దేశంలో? ప్రపంచంలో కూడా లేదు ఆ పథకం. రెండవది, కాలేజీ విద్యార్థులకు ఒక్కొక్కరికి 20,000 స్కాలర్షిప్ ఇస్తున్నారు.
Right, it's all
total ఫీజులు ఇస్తున్నారు. టోటల్ 1,00,000 ఫీజు ఉంటే 1,00,000 రూపాయల ఫీజు ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ బ్రాడర్గా ఆలోచించాలి ప్రజలందరూ.
okay sir, Chandrababu వ్యాఖ్యలు మీ కామెంట్ ఏంటి?
ఒక సామాన్యునికి ఇక్కడ టికెట్లు ఎప్పుడు ధనవంతులకు, కోటీశ్వరులకు ఇచ్చేది. ఒక సామాన్యునికి టికెట్ ఇచ్చారా ఇక్కడ ఎప్పుడన్నా? ఈ పేదవానికి, ఇక్కడ పేదవానికి టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. పేదలందరూ కలిసి ఈరోజు ఎన్నుకుంటారు, రియలైజ్ అవుతారు పేదలు. ఈయనను ఎన్నుకుంటేనే భవిష్యత్తులో ఇంకా పేదవాళ్ళందరికీ వీళ్ళందరికీ టికెట్లు వస్తాయి, ధైర్యం చేస్తారు. పేదవానికి గెలిపిస్తే అందరికీ ధైర్యం వస్తుంది, ఇంకొకరికి వస్తుంది, ఇంకొకరికి వస్తుంది, ఇట్లా చాలామందికి వస్తుంది. కాబట్టి పేదలందరూ ఒకటే గెలిపించుకోవాల్సిన బాధ్యత పేద.
సిద్ధం సిద్ధం. జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం.
బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆసిఫ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి హరికృష్ణ గారి నాయకత్వం. జై జగన్.